ఉపాధ్యాయులు అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక రకంగా ఆ డిఎస్సి అభ్యర్థులకి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరొక డిఎస్సికి సన్నద్ధం అవుతుందట. పాఠశాల విద్యాశాఖ మరో డిఎస్సికి సిద్ధమవుతోంది. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాము అంటూ మంత్రి నారా Lokesh ఇప్పటికే ఒక ప్రకటన అయితే చేశారు. దీంతో ముందుగా టెట్ నిర్వహణకు చర్చలు ప్రారంభించింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే జారీ కాబోతోంది. అయితే ఈసారి న్యాయ వివాదాలను మరింత తగ్గించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఈసారి టెట్కు అర్హతల విషయంలో పూర్తిగా ఉపాధ్యాయ విద్య జాతీయ మండలి ఎన్సిటిఏ నిబంధనలు పాటించాలని నిర్ణయించారు. అభ్యర్థుల అర్హతలు అలాగే డిగ్రీ మార్కులు ఇతర అంశాల్లో పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనల్ని అమలు చేయబోతున్నారు. సుదీర్ఘకాలం నుంచి టెట్లో ఒకే తరహా నిబంధనలు అమల్లో ఉన్నాయి. వాటి వల్ల ప్రతిసారి డిఎస్సి నిర్వహణ సమయంలో న్యాయ వివాదాలు తలెత్తుతున్నాయి. ఈసారి నిబంధనలను పూర్తిగా ఎన్సిటిఈ తరహాలోకి మార్చి తద్వారా న్యాయ వివాదాలు తలెత్తకుండా చూడాలి అనేది అధికారులు నిర్ణయించారు. అలాగే జనవరిలో ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో సుమారు రెండు వేల పోస్టులు ఉండే అవకాశం ఉంది. స్పెషల్ డిఎస్సి పోస్టులు వెయ్యి, అలాగే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో మిగిలిన పోస్టులు నాలుగు వందల ఆరు. ఈ ఏడాది ఉపాధ్యాయుల పదవీ విరమణలతో ఏర్పడే ఖాళీలను కూడా కలుపుకొని డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఖాళీలు పెరిగిన విద్యార్థుల సంఖ్యను కూడా భర్తీకి ప్రామాణికంగా అయితే తీసుకుంటారు. ఏది ఏమైనా మరో డిఎస్సికి సిద్ధమవుతోంది ప్రభుత్వం. ఇది ఒక రకంగా అభ్యర్థులకు ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.